బుద్ధి స్థిరత లేనటువంటి వాళ్ళకి వాడు మంచి చేద్దాం అనుకున్నా కూడా వాడి మంచి మనకి ప్రమాదకరంగా ఉంటుందిట. ఇవాళ మంచేవాళ్ళు రేపేం చేస్తాడో ఎవడికి తెలుసు. సరే, ఈ విధంగా ఈయన ఈ పిల్లలందరినీ కూడాను సంహరించేస్తూ ఉన్నాడు. అప్పుడు ఈయన ఇంకో మాట కూడా చెప్పాడు ఈ నారదుడు, నాయన పోయిన జన్మలో నువ్వు కాలనేమి అనేటువంటి రాక్షసుడివి, అప్పుడు విష్ణువు చేత సంహరింపబడ్డావు, మరలా ఈ జన్మలో నువ్వు కంసుడిగా పుట్టావు, ఇక్కడ కూడా నిన్ను సంహరించడానికి ఆయనే వస్తున్నాడు అని చెప్పి చెప్పిపోయాడు ఈయన. అయితే ఇక ఈయన ఏం చేశాడు, ఇప్పుడు తండ్రికి కూతురు మీద ప్రేమ ఎక్కువగా ఉంటుందిగా ఉగ్రసేనుడికి, అందుకోసమని చెప్పి ఉగ్రసేనుడిని కూడా తీసుకుపోయి లోపల పడేసాడు. ఇప్పటిదాకా దేవకి వసుదేవుల్ని బయటే ఉంచాడు, ఇప్పుడు వాళ్ళిద్దరిని తీసుకుపోయి లోపల పడేశాడు. అందరినీ చెరసాల్లో బంధించేసి ఈయన రాజ్యంలో కూర్చొని సింహాసనం మీద కూర్చొని రాజ్యాన్ని పరిపాలించేసుకుంటున్నాడు. ఎందుకని ఇప్పుడు ఆయనే రాజు కదా, ఎప్పుడు ఏది కావాలంటే అది చెయ్యొచ్చు, మళ్ళీ వాళ్ళని వీళ్ళని అడగాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. సో కాబట్టి ఈ విధంగా తాను రాజ్యాన్ని సంపాదించేసి ఎవరికీ కూడా తల వంచాల్సినటువంటి అవసరం లేకుండా ఉంటే ఈ విధంగా బాగా బలవంతుడైనటువంటి వాడు ఇతను, ఇతనికి తోడైనటువంటి వాడు మగధ దేశాధిపతి అయినటువంటి జరాసంధుడు. ఈ జరాసంధుడు మహాబలవంతుడైనటువంటి రాజు ఆ రోజుల్లో. అలాంటి జరాసంధుడికి కూడా విష్ణుమూర్తి అంటే కోపం, అందుకని ఆయన కూడా వచ్చేసి ఈయనలో చేరిపోయాడు. ఇంకా ప్రలంబుడు, బకుడు, చాణూరుడు, తర్వాత తృణావర్తుడు, అఘాసురుడు, ముష్టికుడు, ద్వివిదుడు, పూతన, కేశి, ధేనుకుడు, ఇలా ఎంతోమంది రాక్షసులందరూ కూడాను ఎవరికి కావలసినటువంటి సైన్యం వాళ్ళకు ఉంటుంది కదండి, ఎవరి గ్యాంగ్ వాళ్ళది. కాబట్టి ఈ దుష్టుడైనటువంటి కంసుడి దగ్గర చేరేటువంటి వాళ్ళు బోల్డు మంది ఉన్నారు, వాళ్ళందరూ చేరారు ఆయన పక్కన. ఈ విధంగా ఇప్పుడు కంసుడు ప్రతి నిమిషము కూడా దృష్టి అంతా ఎవరి మీద ఉంది? యాదవుల మీద ఉంది. ఈ యాదవుల వల్లే నాకు ఉపద్రవం జరగబోతున్నది అనుకొని యాదవులకి ఎక్కడెక్కడ లేనటువంటి కష్టాలన్నీ పెట్టడం మొదలెట్టాడు ఆయన. ఆ విధంగా జరుగుతూ ఉంటే ఈ పుట్టినటువంటి ఆరుగురు పిల్లల్ని చంపేసుకుంటూ వచ్చేసాడు ఈయన. ఆ తరువాత సప్తమ గర్భంగా ఆదిశేషువు దేవకీదేవి గర్భంలో వచ్చాడు. దేవకీదేవి గర్భానికి వస్తే అప్పుడు ఏం చేశారు వీళ్ళు? ఈ నందుడి బ్రహ్మదేవుడు ఏం చేశాడంటే ఈ గర్భంలో ఉన్నటువంటి శిశువుని తీసుకొని పోయి మన వసుదేవుని యొక్క ఇంకొక భార్య రోహిణి, దేవకీదేవి విధంగా భార్య, ఆమె కూడా భార్య. అయితే కంసుడి యొక్క భయానికి ఈ కంసుడు అందరినీ బంధిస్తూ ఉన్నాడు కదా, వీళ్ళందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దేశానికి పారిపోయారు రాజులందరూ కూడా. అలాగ వసుదేవుడు ఏం చేశాడు, తన మిత్రుడైనటువంటి నందుడి దగ్గర తన భార్య రోహిణిని ఉంచాడు.
ఆయన సంరక్షణలో ఈమెను వదిలేశాడనమాట. అక్కడ నువ్వేదో హాయిగా ఉండవమ్మా అని చెప్పి. సరే, ఈయన్నే చెరసాల్లో వేసే. ఇప్పుడు ఈ గర్భాన్ని తీసుకొని పోయి ఆ రోహిణి యొక్క గర్భంలో పెట్టాడు. ఇప్పుడు రోహిణికి పుత్రుడిగా జన్మించినటువంటి వాడు. కానీ వాస్తవానికి తల్లి ఎవరు? దేవకీదేవి ఆయనకు కూడా. ఏమండి? కాబట్టి కృష్ణుడు ఒకడికే కాదు ఆమె తల్లి, బలరాముడికి కూడా ఆమె తల్లి అన్నమాట. ఈ విధంగా ఈమె యొక్క గర్భములో నుంచి సంకర్షణం చేయటం, సంకర్షణం అంటే బయటికి లాగటం. ఆ విధంగా లాగబడి అక్కడికి తీసుకొని పోబడ్డాడు కనుక ఈయన పేరు సంకర్షణుడు అయ్యింది. చూడటానికి చాలా అందంగా ఉంటాడు కాబట్టి రాముడు అయ్యింది. మహాబలశాలి కాబట్టి ఈయన బలరాముడు అయ్యాడు ఆయన. అండి, వాస్తవానికి ఈయన పేరు సంకర్షణుడే. సంకర్షణుడంటే సాక్షాత్తు ఆదిశేషు యొక్క అవతారమే అని చెప్పాను. కనుక ఈ విధంగా బలరాముడు మన రోహిణీదేవి గర్భంలోనికి ప్రవేశించటం జరిగింది. అయితే సప్తమో వైష్ణవం ధామ యమనంతం ప్రచక్షతే గర్భో బభూవ దేవక్యా హర్షశోక వివర్ధన దేవక్యా జఠరే గర్భం శేషాఖ్యం ధామమామకం తత్సన్నికృష్య రోహిణ్యా ఉదరే సన్నివేశయ అధాహమంశ భాగేన దేవక్యాః పుత్రతాం శుభే ప్రాప్స్యామి త్వం యశోదాయాం నందపత్న్యాం భవిష్యసి. ఇప్పుడు భగవానుడు చెప్పాడు, నేను నా యొక్క సంపూర్ణమైనటువంటి అంశతో, అంటే భగవానుడికి మనం ఇంతకుముందు చెప్పుకున్నాం 6 రకాలైనటువంటి గుణాలు ఉంటాయి అని. షడ్గుణ ఐశ్వర్య సంపన్నుడైన వాడు భగవానుడు అని చెప్పి అంటాం. కనుక అన్ని గుణాలతో కూడినటువంటి వాడినై నేను దేవకీదేవి యొక్క గర్భంలో ప్రవేశిస్తాను అని చెప్పి శ్రీమన్నారాయణుడే చెప్పాడు. నామధేయాని కుర్వంతి స్థానాని చ నరాభూమి దుర్గే. తర్వాత అదాహమంశభాగాన దేవక్యాః పుత్రతాం శుభే ప్రాప్స్యామి త్వం యశోదాయాం నందపత్న్యాం భవిష్యసి అన్నాడు.